శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అష్టాదశోధ్యాయ మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం 35వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ నవిముంచతి దుర్మేధా ధృతిః సా పార్థ తామసి. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, ఏ బుద్ధి చేత దుర్బుద్ధి యగు మనుజుడు నిద్రను, భయమును, దుఃఖమును, సంతాపమును, దిగులును, మదమును విడువకయుండును అట్టి ధైర్యము తామసమైనది అని చెబుతూ ఉన్నాడు. ధైర్యము గొప్ప సుగుణమే, కానీ అది దుర్విషయములందు వినియోగింపబడినప్పుడును నిష్ఫలమైపోవును. తమోగుణయుతుడు ఒకానొక ధైర్యము అవలంబించి తన అతి నిద్రను, భయమును, దుఃఖమును, దిగులును, మదమును వదలకయే ఉండును. ధైర్యమును గొప్ప సుగుణము, కానీ అట్టి నిద్రాభయాది నికృష్ట వస్తు సంపాదనమున వినియోగింపబడుటచే నిరర్ధకమైపోయినది. కాబట్టి ఆ ధైర్యముని సద్వస్తు సంపాదనమునకు, సచ్చీలన సముపార్జనకు, మోక్షప్రాప్తికి, దైవ కరుణను సంపాదించుటకు వినియోగించుట ఉత్తము అని ధర్మమై ఉన్నది అని మనకు తెలియబడుతూ ఉన్నది. వాల్మీకి అపార ధైర్యము, పట్టుదల కలదు. కానీ మొట్టమొదట ఆ ధైర్యమును, పట్టుదలను దుర్వృత్తులందు, పరమ హింసాకార్యములందు ఉపయోగించి విఫలుడయ్యాడు. ఇది మనకు తెలిసిన విషయం. అదే ధైర్యమును సాత్విక లక్షణములతో దైవ మార్గములో రామనామ జపము చేత వాల్మీకి ఋషి అయ్యాడు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. కానీ మహనీయుల సాంగత్య ప్రభావము చే తిరిగి ఆ ధైర్యమునే రామనామ జపమందును దైవ జ్ఞానమందును వాడుకొని ధన్యుడైనాడు కదా వాల్మీకి. ఇంతకంటే మనకు కావలసినటువంటిది ఏముంటుంది? ఆదర్శం. దుర్మేధ అని చెప్పుట వలన అతనికి మేధ తెలివి ఉన్నప్పటికీ దానిని వక్ర మార్గమున ప్రవేశపెట్టిన భావమున అతను చండాలుడుగా ఉన్నాడు, అడవిలో ఎన్నో ప్రాణములను తీశాడు. ఇచట నిద్రయని చెప్పిన చోట అతి నిద్రయని భావించుకొనవలెను. యాలయన మిత నిద్ర సర్వలకును అవసరమే అయ్యున్నది. కాబట్టి అతి నిద్ర, అతి ఆహారము, అతి ప్రవర్తన అన్నీ కూడా మనిషికి సరైనటువంటిది కాదు. అందుకే యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని మనకు భగవద్గీత తెలియచేసినటువంటి సత్యమే కదా. కావున తామస ధైర్యం ఎట్టిది అంటే ఏ ధైర్యము చే దుర్బుద్ధి గలవాడు అతి నిద్రను, భయమును, శోకమును, దిగులును, మదమును విడువకయుండునో అది తామస ధైర్యమని చెప్పబడును అంటూ ఉన్నాడు పరమాత్మ. అటువంటి ధైర్యవంతుడు పరమాత్మను మెప్పించి వరములు పొందినటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది హిరణ్యాక్షుని కానించి ఎంతో మంది రాక్షసులు పతనమయ్యారు కదా. అవన్నీ కూడా తామసిక ధైర్యమే, సాత్విక ధైర్యం అంటే కాదు. తాను ఏమీ లేని వాడై అహంకార రహితుడై ఏ ప్రాణికి కూడా అపకారము చేయక ఉపకారము చేస్తూ ఉన్నంతలో జీవించినటువంటి వాడే ముక్తుడవుతాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.